Ctv colors of life విశ్వవ్యాప్త వీక్షకులందరికీ మీరు ఎంతగానో ఇష్టపడుతున్న కార్యక్రమం అయిన నమ్మకాలు నిజాలకు స్వాగతం. ఈ కార్యక్రమంలో మనము పారానార్మల్ యాక్టివిస్ట్ అండ్ సైకోథెరపిస్ట్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandraja vadapalli గారిని అడిగి ఎన్నో రకాలైనటువంటి కాస్మిక్ పవర్స్, కాస్మిక్ ఎనర్జీ, ఇలా పారానార్మల్ ఫోర్సెస్ అనే ఎన్నో రకాలైనటువంటి కొత్త కొత్త అంశాలను గురించి మనం తెలుసుకుంటున్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ మెడిటేషన్ గురించి వారిని అడిగి ఒక సందేహాన్ని నివృత్తి చేసుకుందాం. ఇక వీడియోని చూస్తూనే లైక్ చేయవలసిందిగా మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మ.
మెడిటేషన్ అనేది అసలు ఎంతవరకు ఉపయోగపడుతుంది? ఈ మెడిటేషన్ వల్ల మనకి ఎలాంటి శక్తుల్ని మనం పొందగలం? ఒకసారి వివరించండి.
ఎలాంటి శక్తుల్ని పొందగలం? మెడిటేషన్ వల్ల ఉపయోగాలు ఏమిటి? ఎలాంటి శక్తుల్ని పొందగలం? మెడిటేషన్ చేసిన వాళ్ళందరికీ శక్తులు <laughs> ctv ప్రసారాలన్నింటినీ కూడా సహృదయంతో వీక్షిస్తూ అభిమానిస్తూ ముందుకు ప్రోత్సహిస్తున్న ప్రేక్షక దేవుళ్ళు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ సాదర స్వాగతం పలుకుతోంది నమ్మకాలు నిజాలు వేదిక. ఈ వేదిక మూఢనమ్మకాలని, అంధవిశ్వాసాలని ప్రోత్సహించడానికి ఎంత మాత్రం కాదండి, కొత్త కొత్త విశేషాలని తెలియని వాళ్ళు తెలుసుకోవడానికి. అయితే ఈ మెడిటేషన్ చేస్తే, మెడిటేషన్ చేయటం, ధ్యానం చేయటం వల్ల కొత్త కొత్త శక్తులు ఏమైనా వస్తాయా, కొత్త కొత్త శక్తులు వస్తాయా అనేది ఒక ప్రశ్న. సూపర్ నేచురల్ పవర్స్ వస్తాయా అన్నది ఒక ప్రశ్న. అయితే మీరు అడిగింది కొత్త కొత్త శక్తులు వస్తాయా, కొత్త శక్తులు ఏమన్నా వస్తాయా? అయితే ధ్యానం చేస్తే ఏమొస్తుంది అని అంటే, ధ్యానం చేస్తే ప్రశాంతత లభిస్తుంది. అంతర్లీన ప్రశాంతత, బాహ్య అభ్యంతర ప్రశాంతత, అంటే శరీరానికి మనస్సుకి కూడా ప్రశాంతత లభిస్తుంది. అట్లాగే అన్ని చక్రాలు కూడా ప్రశాంతతలో శుద్ధం చేయబడతాయి, పరిశుద్ధం చేయబడతాయి. ఆ ధ్యాన శక్తి వల్ల పరిశుద్ధం చేయబడతాయి. అట్లాగే యోగ సిద్ధి పొందాలి అన్న ఉద్దేశంతో ధ్యానం చేసేవాళ్ళు సాధారణ పద్ధతుల్లో ఇంట్లో కూర్చుని ధ్యానం చేయడం అనేది చాలా కష్టసాధ్యమైనటువంటి అంశం. కనుక వాళ్ళు సర్వసాధారణంగా రాజయోగంలో ఉండి ఎంతవరకు సాధన చేసుకోగలరు, ఎంతవరకు చేయగలరు, కేవలం కాన్సన్ట్రేషన్ మీదైనా ధ్యానం చేయగలుగుతారా, లేకపోతే ఇంకా ఎక్కువ ముందుకు వెళ్ళగలుగుతారా అనేది వాళ్ళ వాళ్ళ ఏకాగ్రత లెవెల్స్ని బట్టి ఉంటుంది.
ఏకాగ్రత లెవెల్స్ ఎన్నటికీ ముందుకు వెళ్ళకపోతే వాళ్ళు ఎంతసేపు కాన్సన్ట్రేషన్ వరకే ఉండిపోగలుగుతారు. ఇంకా తర్వాత ఇంకా ముందుకు వెళ్ళగలిగిన వాళ్ళు చాలా చాలా అద్భుతాలను చవిచూడగలుగుతారు. అయితే నువ్వు అడిగిన ఇంకో ప్రశ్న, ఏదైనా కొత్త శక్తులు వస్తాయా?
అలాగే సూపర్ న్యాచురల్ పవర్స్ కూడా మనం దాన్ని ఫీల్ అవ్వగలమా మెడిటేషన్ ద్వారా?
మెడిటేషన్ ద్వారా సూపర్ నేచురల్ పవర్స్ని ఫీల్ అవ్వగలమా అంటే ఫీల్ అవ్వగలం. ఫీల్ అవ్వలేకపోవడం ఏమీ ఉండదు. వాటి ఎనర్జీని మనం ప్రజెన్స్ని ఫీల్ అవ్వగలం, ఈవిల్ ప్రజెన్స్ని ఫీల్ అవ్వగలం, అలాగే గుడ్ ప్రజెన్స్ని ఫీల్ అవ్వగలం. తర్వాత వీటన్నింటికి సంబంధం లేని వేరే శక్తులు ఏమైనా తిరుగుతూ ఉంటే వాటి ప్రజెన్స్ని కూడా ఫీల్ అవ్వగలం. అన్ని ప్రజెన్స్ని ఫీల్ అవ్వగలం. ఆ రకంగా మన బాడీ సెన్సిటైజ్ అవ్వాలి. సెన్సిటైజ్, శానిటైజ్ కాదు, సెన్సిటైజ్ అవ్వాలి.
సెన్సిటైజ్
ఈ మధ్య శానిటైజేషనే కదా మొత్తం అంతా.
ఎక్కువైపోయింది కదా.
సెన్సిటైజ్ అవ్వాలి, హ్యాండ్స్ సెన్సిటైజ్ అవ్వాలి, దృష్టి సెన్సిటైజ్ అవ్వాలి. వీటన్నింటికీ ఏంటంటే ప్రతి గదిలో ఉన్న ప్రతి అంగుళము శుద్ధంగా పరిశుద్ధంగా క్లీన్ అయితే తప్ప ఆవగింజలు కూడా కనబడదు, అంతే కదా.
అంతే.
ఇప్పుడు ఆవగింజలు కనబడాలి గచ్చు మీద అని అంటే మొత్తం ఎక్కడ ఏమీ లేకుండా ఉన్నటువంటి గచ్చు మీదనే అది సాధ్యం. ఇల్లంతా చెత్త పోసేసి అందులో ఇప్పుడు ఆవాలు పోసి ఎక్కడున్నాయో వెతుకు అంటే ఎవరికి కనిపిస్తాయి? జస్ట్ లైక్ this, ఇది కూడా అలాంటిదే, దీనిలాగే. ఎందుకంటే మెడిటేషన్ చేసి ధ్యానశక్తిని కొంత సంపాదించుకుని, గురు అనుగ్రహం సంపాదించుకుని, గురుపాదాలను పట్టుకుని వదలకుండాను మనం ఎంతో కొంత ముందుకు వెళదాం, ఎంతో కొంత ఇందులో సాధన చేద్దాం, ఎంతో కొంత ప్రయాణం సాగిద్దాం, ఆధ్యాత్మికంగా ప్రయాణం సాగిద్దాం అని చెప్పి అనుకుని చేసే ప్రయాణంలో ఏకాగ్రతని సాధించకపోతే మనస్సు, శరీరము, కళ్ళు, పంచేంద్రియాలు, తర్వాత పంచబుద్ధులు, పంచధర్మాలు ఏవి కూడా క్లియర్ అవ్వవన్నమాట. క్లియర్ అవ్వకుండా చెత్త చెత్తగా ఇంట్లో అంతా కూడా డస్టింగ్ చేస్తూ మధ్యలో ముగ్గేస్తే ఎలా ఉంటుందో ఇది కూడా అంతే అనమాట. అలా కాకుండా మొత్తం అంతా పరిశుద్ధం అవ్వాలి. శరీరము, ఆత్మ, మనస్సు, బుద్ధి, సంకల్పము అన్నీ పరిశుద్ధమైన తర్వాత మాత్రమే మనం వాటిని తెలుసుకుని ఉపయోగం. అంటే అంతవరకే కనిపిస్తాయి అవి, అంతవరకే తెలుస్తాయి. ప్రజెన్స్ తెలియడం, కనిపించడం కూడా కాదు. అందులో గుడ్ ఆర్ బ్యాడ్ అన్నీ ఉంటాయి, ప్రజెన్స్ మాత్రమే మనం ఫీల్ అవ్వగలుగుతాం. అయితే ఆ సూపర్ నేచురల్ పవర్స్ మీద ఆధిపత్యం సంపాదించాలి అని అంటే చేయాల్సినటువంటి సాధన చాలా పెద్ద స్థాయిలో ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క చక్రాన్ని స్వాధీనపరుచుకుంటూ వస్తూ ఉన్న వాళ్ళకి ఈ సూపర్ నేచురల్ పవర్స్ మీద పెద్దగా ఆసక్తి ఉండదు. అలాగని దాని మీద పెట్టాల్సిన సమయం కూడా వాళ్ళకి పెద్దగా వృధా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు దెయ్యం గురించి ఉండదు, భగవంతుడి శక్తిని వాళ్ళు కాదనరు, కానీ దాని గురించి పెద్దగా ఉండదు.
పాజిటివ్ అండ్ నెగిటివ్ రెండు న్యూట్రల్ అయిపోతాయి. న్యూట్రల్ అయిపోయి ఆ న్యూట్రల్ అయిపోయిన స్థితిలో వాళ్ళు సమాంతర స్థితిలో ఉంటారనమాట. అటు ఆ ధ్రువానికి చేరరు, ఇటు ఈ ధ్రువానికి చేరకుండా అన్నింటికి అతీతంగా హై లెవెల్లో ఉంటారు. సో వాళ్ళకి ప్రత్యేక వేషధారణ అవసరం లేదు. మా గురువుగారు చెప్తారు, ప్రత్యేక వేషధారణ ఎందుకు? నువ్వేమన్నా ఫ్యాన్సీ డ్రెస్ పోటీకి వెళ్తున్నావా? నువ్వు యోగి అని చూడగానే తెలియడానికి నీ ప్రవర్తన ద్వారా, నీ చూపుల ద్వారా, నీ చేతల ద్వారా నువ్వు యోగివా కాదా అన్నది ఎదుటి వాళ్ళకి తెలుస్తుంది. నీ అడ్జస్ట్మెంట్స్ ద్వారా తెలుస్తుంది. నువ్వు దానికి ఇన్ని దండలు వేసుకుని, ఇన్ని బొట్లు పెట్టుకుని, ఇన్ని రకాల జట్లు వేసుకుని <laughs> వెళ్ళాల్సిన అవసరం లేదు. కొంతమంది ఏమంటారు, నేను అన్నం తప్ప అన్నీ తింటాను అంటారు. అన్నీ తిన్నవాడికి ఆకలి తీరదేంటి? అక్కడ చెప్పుకునేదేముంది? అక్కడ నేను బంగాళాదుంపలు తప్ప ఇంకేం తిన్నాను ఇంకొకరు అంటారు. ఆ యోగశక్తి మనం సాధనా పరులము అనేది ఎప్పుడు తెలుస్తుంది అనే దానికి మరో వీడియోలో చెప్పుకోవాల్సిందే. ఇందులో అయితే మనకు టైం చాలదు. కనుక ప్రత్యేక వేషధారణలు, ప్రత్యేక ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్స్ వీటికి ఉండవండి. అత్యంత మోడర్న్గా కూడా ఈ సాధన చేసుకోవచ్చు. అట్లాగే ఏ కొండ గుహల్లోకో పోయి నిరంతర జీవసాధన కూడా చేసుకోవచ్చు. ఈనాటికి అలాంటి పుణ్యాత్ములు ఉన్నారు. అట్లాంటి సాధన చేసుకోవలసి అంటే చేసుకోగలిగి ఉండడం కూడా పుణ్యమే. అందువల్ల అటువంటి మహానుభావులందరినీ కూడా సూపర్ మాస్టర్స్ అంటాము. ఈ సూపర్ మాస్టర్స్ అందరినీ కూడాను ఈ యోగుల్ని, సూపర్ మాస్టర్స్ని తలుచుకునే అవకాశం కలిగించినందుకు తప్పకుండా మరొకసారి మన ఛానల్కి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ కూడా ఈ టాపిక్స్ నచ్చుతాయని, ఇంట్రెస్ట్ కలిగిస్తాయని, మీరు కూడా ఇటువైపు ఒకసారి చూస్తారని ఆశిస్తూ, మీ నుంచి మరింత సపోర్ట్ని ఆశిస్తూ మరొక మంచి అంశంతో మిమ్మల్ని చేరుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.
Thank you so much అమ్మ, బాగా వివరించారు. ఇదండి ఇవాల్టి మన నమ్మకాలు నిజాలు కార్యక్రమం. మరొక ఇంట్రెస్టింగ్ అంశంతో మీ ముందుకు వస్తాం. నమస్తే.